అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ముందుగా తిరుప్పావైలో పరు పద్నాలుగో పాసురం అనుసంధానం చేసుకుని భావం తెలుసుకుందాం. మంగళ్ పుళైకడై తోட்டத்துவாவியுள் செங்கல் நீர்வாய் நெகிజిందు అంబనవాయ్ కుంబినగాళ్ செங்கல் பொடிக்கூரை வெள்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடிவான் போகின்னார் எங்களை முன்னம் எழுப்புவாயின் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கோடு செக்கரம் ஏந்தும் தடைக்கையன் பங்கையக்கண்ணானே పాడు ఏలోరెన్ పావాయ్. స్నానము చేయుటకు గోపికలందరూ లేపుదమని చెప్పి నిద్రించుచున్న తొమ్మిదవ గోపికను మన గోద మిగతా వారు మేల్కొల్పుచున్నారు ఇక్కడ. ఓ సఖి, నీవందరికన్నా ముందుగానే లేచి మమ్మల్ని అందరినీ నేనే వచ్చి మిమ్మల్ని అందరినీ నిద్రలేపుతాను అన్నావు కదా, ఇంతవరకు పడుకునే ఉన్నావేమి? లేచిరా, ఎంత తెల్లవారిపోయిందో చూడు అన్నారు. అప్పుడు లోపలున్న గోపిక తెల్లవారినది అనుటకు ఏమి గుర్తులున్నవేమి అంది. తెల్లవారిందనుటకు గుర్తుగా మీ పెరటి బావిలో ఉన్న ఎర్ర కలువలు విచ్చుకుని నల్లని కలువలు ముడుచుకుని ఉన్నాయి. ఎర్రని కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పరువలసతో వైరాగ్యము కలిగిన మునులు, యోగులు, సన్యాసులు అందరూ తమ తమ ఆలయముల్లో భగవత్ ఆరాధన నిమిత్తం కుంచకోలలను తాళపు చెవులను తీసుకొని పోవుచున్నారు. ఇవన్నీ తెల్లవారింది అనటానికి సూచనలే కదా తల్లి. ముందుగా నీవే మేలుకుని మమ్మల్ని అందరినీ నిద్ర నుండి మేలుకొల్పుతానని మాకు మాట ఇచ్చావు, మర్చిపోయావా ఏమి? చేసిన వాగ్దానములు కూడా మర్చిపోయినావు. నీకేమి, నీవు అన్ని రకాల పరిపూర్ణమైన ధ్యానివి మరియు జ్ఞానివి. సరే, ఇకనైనా లేచిరా తల్లి. వాగ్దానములు మర్చిపోయిన దానివి, సిగ్గులేని దానివి, లేమ్మా అనగా ఆ గోపిక ఇలా అంది. అసలు మీరు నన్ను ఎందుకు నిందిస్తున్నారు? ఇంత తొందరగా నిద్ర నుంచి లేచి నేనేమి చెయ్యాలి అంది.
శంఖచక్రములచే విరాజిల్లుచున్న పంకజాక్షుడైన శ్రీకృష్ణుని గుణగానములను నీ మధురమైన కంఠస్వరంతో నీవు పాడితే మేము కూడా నీతో వచ్చి కలిసి పాడుతాం. ఈ రకంగా మనమందరము సమూహంగా కలిసి ఆ పుండరీకాక్షుని మహిమని గానం చేస్తే గనక మన వ్రతము తొందరగా ఫలిస్తుంది. కావున తొందరగా నిద్రలేచిరామ్మా అంది. దీన్ని అంతర్లీనంగా చూస్తే లోపలున్న గోపిక అంతర్యామి ఉపాసనము చేయుచున్నది. శ్రీమన్నారాయణ్ణి ధ్యానగోచరం చేసుకుని ప్రత్యక్షంగా దర్శించుకు దర్శించుచు అనుభవం పొందుచున్నది. అందుకే వీరెన్ని మాటలన్నను ఆమె చెవికి సోకలేదు. పరిపూర్ణురాలా అన్నారు, సిగ్గులేని దానివని కూడా అన్నారు, ఇచ్చిన వాగ్దానం మర్చిపోయిన దానివన్నారు, గుర్తులు చెప్పారు. తెల్లవారిందనడానికి సూచనలు ఏమి అనగా ఇవేమీ ఆమె పట్టనే లేదు. అయితే ఈ పాశ్రమంలో కూడా వెనకటి పాశ్రమంలో వలె ఒక ఆళ్వారు మేల్కొల్పబడుచున్నారు. వీరే తొండరడిప్పొడి ఆళ్వారు. తొండర్ అనగా భక్తులు, అడి అనగా పాదములు, పొడి అనగా రేణువు. వీరినే భక్తాంగిరినేనువు అని వీరికి సంస్కృతంలో వ్యవహారము. వీరినే విప్రనారాయణులను కూడా వ్యవహరిస్తారు. ఈయన మహాభక్తుడు. ఈయన శ్రీరంగనాథుని యొక్క మేలుకొల్పు అనగా సుప్రభాతంను ద్రావిడంలో రచించారు. తిరుప్పావుకు చదివే ముందు దీన్ని తప్పక చదువుతారు. దీన్నే తిరుప్పళ్ళియొజొచ్చి అని అంటారు. ఈ పాసురంలో సుందర ఉద్యానవనము, దిగుడు బావి, తామరలు, కలువలు ఇవన్నీ మన విప్రనారాయణ ఉద్యానవనంలోనే. ఇందులో శంఖ శంఖధర, చక్రధర, ఆజానుబాహ, పుండరీకాక్ష అనే శ్రీకృష్ణనామములు కీర్తిద్దాం లేచిరామ్మ. పరిపూర్ణమైన భగవదనువైశ్వర్యము కల నీవు కృష్ణుని విరహముచే తప్పించే మాకు ఆ భగవద్ అనుభవ వర్షముతో తడిసి మమ్మల్ని ఉజ్జీవింపచేయము అని ఈనాడు లోపల ఉన్న గోపికను లేచి రమ్మని బయట ఉన్న గోపికలు మన గోద ఆమెను నిద్ర నుంచి మేల్కొల్పుతున్నారు ఈ పాసురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ధన్యవాదాలు.